Welcome to Moviefun. నేను మహాలక్ష్మి. ఇరవై ఏడు ఏళ్లకి స్టార్ట్ చేస్తే యాభై ఏళ్ళకి గుర్తింపు వచ్చిందా అంటున్నారు నటుడు శివాజీ. ఆ సంగతులు మీకోసం. bigboss షోతో ఒక్కసారిగా పాపులర్ అయ్యి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల చేత శివన్న అని పిలిపించుకుంటున్నాడు శివాజీ. తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు టాక్ ఆఫ్ the Telugu స్టేట్స్గా మారాయి. నటుడు శివాజీ చేతుల మీదుగా మార్కెట్ మహాలక్ష్మి అని కొత్త సినిమా టైటిల్ పోస్టర్ రిలీజ్ జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు వైరల్గా మారాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మనలో విషయం ఉండాలి కానీ కళామ తల్లి ప్రతి ఒక్కరిని ఆదరిస్తుందన్నారు. కాకపోతే మనం త్రికరణ శుద్ధిగా పనిచేస్తూ ఉండాలని చెప్పారు. అంతేకాకుండా తనకి ఇరవై ఏడేళ్ల వయసులో యాక్టింగ్ని మొదలు పెడితే యాభై ఏళ్ల వయసులో గుర్తింపు వచ్చిందని కూడా ఆయన చెప్పారు. అలాగే ఇండస్ట్రీలో ఎదగాలంటే క్యారెక్టర్, హార్డ్ వర్క్, ఓపిక ముఖ్యమని చెప్పడంతో పాటు నిజాయితీగా మన పని మనం చేసుకుంటూ వెళ్తే సక్సెస్ దానంతట అదే వస్తుందని కూడా శివాజీ చెప్పారు. అలాగే మార్కెట్ మహాలక్ష్మి టీంకి తన శుభాకాంక్షలు తెలియజేస్తూ సినిమా ఘన విజయం సాధించాలని కూడా ఆయన అన్నారు.